మేడం గారు సెంటర్కి రావాలి.
ఈరోజు విశా విశాఖ స్టీల్ పట్ల చంద్రబాబు గారు, బీజేపీ పార్టీలు, మోడీ గారు చేస్తున్న అన్యాయ అన్యాయానికై మొన్న రెండు నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను తొలగించడం అయితేనేమి, వాళ్ళలో ఒక ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం కలిగించడం అయితేనేమి, ఇప్పుడు ప్లాంట్ గురించి ఏమైతుందో అన్న మళ్ళీ ఆందోళన సృష్టించడం అయితేనేమి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు సిపిఐ పార్టీ నాయక నాయకత్వంలో ఈరోజు అన్ అన్ని పార్టీలు అన్ని చాలా మంది ఇక్కడ కూడి జాయింట్ గా పోరాటాలు పోరాటం చేయాలని, ఎలా చేస్తే బాగుంటుంది అని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా ఒకే కాసుకై కట్టుబడి ఉన్నాం. విశాఖ స్టీల్ ని ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదు. విశాఖ స్టీల్ ని ఆదుకోవాల్సిన అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది. క్యాప్టివ్ మైన్ ఇవ్వడం అయితేనేమి, సేల్లో దీన్ని మర్జ్ చేయడం అయితేనేమి, లేదా బెయిల్అవుట్ ప్యాకేజ్ అయితేనేమి, కార్మికులకి భద్రత కలిగించడం అయితేనేమి, ఇలాంటి ఎన్నో అంశాల మీద కలిసి పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాం. రాబోయే రోజుల్లో అది ఎలా అనేది మళ్ళీ ఇంకొక అజెండా దాన్ని ఫ్రేమ్వర్క్ చేసుకుని మీ ముందు పెట్టడం జరుగుతుంది. బట్ ఇప్పటికైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిసి అందరం కలిసి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి అన్నదైతే డిసైడ్ అయింది.
ఆరో తేదీ
ఆరు ఆరు ఆరు
ఆరో తేదీ ఆరో తేదీన విశాఖపట్నంలోనే అన్ని రాజకీయ పార్టీలు కలిసి అక్కడ ఎంప్లాయీస్ చేస్తున్న ఆ పోరాటానికై మద్దతు పలుకుతూ ఒక మానవహారం కార్యక్రమం వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. వాటికి కాంగ్రెస్ పార్టీతో సహా సిపిఐ, సిపిఎం పార్టీలతో సహా అందరం మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం.
మేడం, మీ లడ్డు
మీరు చెప్పండి.
మళ్ళీ లడ్డేనా?
ఇప్పుడు ఇంకోటి
చెప్తాను, సనాతన వాదం చెప్తాను. ఓకే. విశాఖ ఉక్కు కార్మికులు గత మూడు సంవత్సరాలు పైగా సాగిస్తున్న పోరాటానికి మేమందరం కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఒకటి రెండు మూడు తేదీల్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా దీక్షలు చేపట్టారు. ఆ దీక్షలకు కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నాం. పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అభినందిస్తా ఉన్నాం. అదేవిధంగా విశాఖ నగరంలో ఉక్కు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఆరవ తేదీ ఏర్పాటు చేస్తున్న మానవహారానికి కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం తరఫున ఈ సమావేశంలో పాల్గొన్న ప్రజా సంఘాలు, పార్టీలు మేమందరం కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి ఆయనకు మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి నుంచి సానుకూల స్పందన రాకపోతే, ఈ ప్రైవేటైజేషన్ ఆపకపోతే మాత్రం ఖచ్చితంగా చలో అమరావతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల నుండి కూడా వేలాది మందిని సమీకరించి పెద్ద ఎత్తున చలో అమరావతి కార్యక్రమం చేపట్టడం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తేవడానికి కూడా పూనుకుంటాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా స్పష్టంగా ఆయన ఆ రోజు లెటర్ ఇచ్చాడు. విశాఖ ఉక్కు ఆంధ్రులకు అనే నినాదంతో పోరాడి సాధించుకున్న ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకించాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు. అవసరమైతే మా ప్రజాప్రతినిధులు రాజీనామాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లెటర్ ఇచ్చారు. అందుకోసం ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు, మీ పైన మరింత బాధ్యత ఉందని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాం. ఆ రకంగా ప్రభుత్వాలపైన ఒత్తిడి తేవడానికి వాళ్ళు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఇక రెండో ముఖ్యమైన అంశం, పవన్ కళ్యాణ్ గారు సనాతనవాదం అంటూ తిరుపతిలో ఆయన నిన్నంతా చాలా హంగామా చేశాడు. పదకొండు రోజులు దీక్ష చేపట్టాడు. నేననేది యాక్చువల్గా పవన్ కళ్యాణ్ ఆయన పాపం సెక్యులర్, ఆయనేమో మతోన్మాది కాదు. ఆయన పార్టీ జనసేన పార్టీ కూడా సెక్యులర్ పార్టీనే. మరి ఆయన పోన్లే వాళ్ళ ఫ్యామిలీ ఏమన్నంటే ఆయన ఫ్యామిలీలోనే ఆయన ఇప్పుడున్న భార్య పిల్లలు కూడా క్రిస్టియన్స్. మరి అంతా ఆయన పార్టీ, ఆయన కుటుంబము, ఆయన సెక్యులర్ అయ్యండి. ఆయన ఈ సనాతనవాదాన్ని భుజాన వేసుకుని ఎందుకు మోస్తా ఉన్నాడు అనేది నిజంగా అది మిలియన్ డాలర్స్ క్వశ్చన్. నేనేమనుకుంటానంటే ఈయన ఆయన ఆయన సొంత ఎజెండా కాదు, ఆయన పార్టీ ఎజెండా కాదు, ఫక్త్ ఆర్ఎస్ఎస్ ఎజెండా ఇది. ఆర్ఎస్ఎస్ ఎజెండాను భుజాన పెట్టుకొని నీవు మెట్లెక్కుతా, మెట్లు దిగుతా, కింద పడతా పోతా ఉన్నావంటే ఎందుకు పోతా ఉన్నావు? నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇవాళ నీవు ఆర్ఎస్ఎస్ బీజేపీ వారి నాయకుల యొక్క వారి మన్నన పొందడానికే వాళ్ళ అజెండా నీ భుజాన మోస్తా ఉన్నావు తప్పితే అది నీ వ్యక్తిగత ఎజెండా కాదు, నీ పార్టీ ఎజెండా కాదు, ఈ ప్రభుత్వ ఎజెండా కూడా కాదు. కాబట్టి నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతా ఉన్నా, మీరు లడ్డు వివాదం అంశంలో కూడా చాలా ఓవర్గా పోయారు. మళ్ళీ ఇప్పుడు ఈ రకంగా మాట్లాడుకుంటూ పోతే దానికి బీజేపీ ఎజెండాని మీరు మోస్తున్నారని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి అంటే స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ఇతర జనసేన పార్టీలోనే నాదెండ్ల భాస్కర్ మనోహర్ లాంటి లౌకిక వాదులు వారు కూడా దీన్ని డిసోసియేట్ చేసుకోవాలని కోరుతాం.
అమ్మా, సుప్రీం కోర్టు, ఒక్క నిమిషము. I want give a clarification for what the Ministry of Steel
అవునా? ఎంత?
what the Ministry of Steel సంబంధించిన ఉక్కు శాఖ మంత్రి ఒక స్టేట్మెంట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ వైజాగ్ స్టీల్ గురించి చిల్లర రాజకీయాలు చేస్తుంది అని హెచ్డి కుమారస్వామి గారు, ఉక్కు శాఖ మంత్రి, ఒక స్టేట్మెంట్ చేశారు. అయ్యా, చిల్లర రాజకీయాలు చేస్తున్నది కాంగ్రెస్ పార్టీనా బీజేపీ పార్టీనా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యా, మీకు నిజంగానే విశాఖపట్నం స్టీల్ మీద చిత్తశుద్ధి ఉండుంటే మరి ఇన్ని రోజులు విశాఖ స్టీల్ని ఎందుకు ఆదుకోలేదు? విశాఖ స్టీలు నాశనం అయిపోతుంటే గత పది సంవత్సరాలుగా ఒక్క రోజైనా దాని తిక్కు చూసారా? చిల్లిగవ సాయమైనా చేశారా? కనీసం చిటికిన వేలైనా మీరు లేపి దాన్ని ఆదుకునే ప్రయత్నం మీరు చేశారా? అసలు విశాఖ విశాఖ స్టీలు నష్టాల్లో నడిచింది ఎప్పటి నుండి? ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కాదా? యూపీఏ ప్రభుత్వం నడిచినంత కాలము లాభాల్లోనే నడిచింది విశాఖ స్టీలు. సంవత్సరం సంవత్సరము లాభాలే చూపింది. ఆఖరికి యూపీఏ టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా విశాఖ స్టీల్ లాభాలు పన్నెండు వేల కోట్లయితే, తీరా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక దాన్ని అన్ని విధాలుగా దాని చేతులు కాళ్ళు నరికే ప్రయత్నం చేస్తే ఈరోజు ఇరవై మూడు వేల కోట్లు నష్టాలలో ఉంది విశాఖ స్టీల్. మరి చిల్లర రాజకీయాలు ఎవరు చేస్తున్నారు? విశాఖ స్టీల్ని ఆదుకోకపో ఆదుకోకుండా చిల్లర రాజకీయాలు చేస్తున్నది మీరు కాదా అని అడుగుతున్నాను. నాలుగు వేల రెండు వందల మందిని ఉద్యోగాల నుంచి తీసేస్తే మేము హుటాహుటిన ఉరుక్కుంటూ వెళ్ళి మేము నిరాహార దీక్ష చేస్తాము అని బెదిరిస్తే కదా మీరు దిగొచ్చింది, వాళ్ళకి మళ్ళా ఉద్యోగాలు ఇచ్చింది. మరి చిల్లర రాజకీయాలు మేము చేస్తున్నామా లేకపోతే మీరు చేస్తున్నారా? మీరు నిజంగానే విశాఖ స్టీల్ని కాపాడే వాళ్ళైతే ఈ నాలుగు వేల రెండు వందల మందిని ఎందుకు తొలగించారు? వాళ్ళని తొలగించడమే కాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు పద్నాలుగు వేల మంది ఉన్నారంట, వాళ్ళకు పర్మనెంట్ చేయకపోగా ఉన్న వాళ్ళని కూడా తొలగిస్తే మీరా విశాఖ స్టీల్ని కాపాడేది? ఇప్పటికీ కూడా పర్మనెంట్ ఉద్యోగస్తులకి కూడా హౌసింగ్ అలవెన్స్లు మాకు రావట్లేదు అంటున్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు అయితే అసలు నాలుగు నాలుగు నెలలు ఐదు నెలల నుంచి అసలు మాకు జీతాలే లేవు అంటున్నారు. మీరా కాపాడేది విశాఖ స్టీల్? విశాఖ స్టీల్ ఆదుకోవాలన్న ఉద్దేశమే మీకు ఉంటే ఎన్ని రకాలుగా ఆదుకొని ఉండకూడదు? పది సంవత్సరాల అధికారంలో ఉన్నారే, గాడిదలు కాసారా? క్యాప్టివ్ మైన్ ఏమైంది, ఎందుకు ఇవ్వలేదు? సెయిల్లో మర్జర్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు, ఎందుకు చేయలేదు? కనీసం ఎలక్ట్రిసిటీ కోసం కోల్ సరఫరా కూడా కనీసం మీరు సాయం చేశారా? కనీసం లాజిస్టిక్స్ పరంగా పోర్టులో, గంగవరం పోర్టులో లాజిస్టిక్స్ పరంగానైనా మీరు ఏమైనా కాస్ట్ ఎఫెక్టివ్ మెజర్స్ తీసుకున్నారా? ఒక బెయిల్అవుట్ ప్యాకేజ్ ఏమైనా అనౌన్స్ చేశారా? సంవత్సరం సంవత్సరము కనీసం జీతాలు కూడా ఇచ్చుకునే పరిస్థితి లేదు. ఆదుకున్న మొఖాలు కాదు మీ. ఈరోజు మేము చిల్లర రాజకీయాలు చేశామని మాట్లా మాట్లాడుతున్నారా? సిగ్గుండాలి. ఓకే మా, thank
madam, Pawan Kalyan Rahul Gandhi అని కామెంట్ చేశారు.
ఓయా రైట్.
అక్కడ బొమ్మ రిమోట్ ఆపరేటర్ అక్కడి నుంచి రిమోట్ ఆపరేటర్ బొమ్మ ఇటు బయట ఇక్కడ ఇక్కడ కిటన్ చెప్పు చెప్పు.
ఇది ఒక జోకు, ఇది ఒక జోకు. పవన్ కళ్యాణ్ గారు రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడుతున్నారు అంటే ఈరోజు ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కసారి పరిశీలన చేసుకొని చూసుకోవాలి. అధికారం వచ్చిన తర్వాత మీ వేషం మారిపోయింది, మీ భాష మారిపోయింది. ఎందుకు అని అడుగుతున్నాం, ఎందుకు ఇంత రాజకీయం అని అడుగుతున్నాం.
ఉన్నతమైన హోదాలో ఉన్నారు మీరు, బాధ్యత కలిగిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్నారు మీరు. మీ హోదాలో మీరు అన్ని వర్గాలకు మీరు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, అన్ని మతాలను సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. అలాంటి మీరు ఈరోజు ఒక మతమే ముఖ్యము అన్నట్టు మీరు వ్యవహరిస్తున్నారే, ఇదేమైనా పద్ధతిగా ఉందా? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్న మీరు ఈరోజు మీరు ఒక మతానికి చెందిన వేషాన్ని వేసుకొని, ఆ బట్టలు వేసుకొని మీరు అఫీషియల్ డ్యూటీస్ చేస్తుంటే మిగతా మతాల వాళ్ళకి అభద్రత అభద్రతా భావం కలగదా? ఏం ఆలోచిస్తున్నారు సార్? అసలు జనసేన పార్టీ అన్నది ఒక సెక్యులర్ పార్టీ అన్న ఉద్దేశం ఉండేది మాకు, కానీ ఈ రోజు అర్థమవుతుంది ఇది కూడా ఒక రైటిస్ట్ పార్టీ అని. ఏం అవసరం అని అడుగుతున్నాం. అసలు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం కదా ఇది. మతం అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయడం అన్నది మా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని బీజేపీ అనుసరిస్తుంది అంటే అర్థం ఉంది. మీరెందుకు ఆ సిద్ధాంతాన్ని ఎత్తుకున్నారు? మీరు కూడా బీజేపీ లాగా ఏమన్నా ఆర్ఎస్ఎస్ కు మీరు కూడా ఏజెంటా, డబుల్ ఏజెంటా? మోడీ డైరెక్షన్ లో కదా జరుగుతున్నది యాక్టింగ్ అంతా. మోడీ గారు డైరెక్ట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు యాక్టర్ గా మారారు. ఎందుకని అడుగుతున్నాం. మీరా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది? ఏమైంది సార్? మణిపూర్ లో క్రైస్తవుల ఊచకోత చేస్తే బీజేపీ పార్టీ, ఇదే మోడీ గారు ఎందుకు మాట్లాడలేదు మీరు? మరి ఇప్పుడు ఒక మతమే ముఖ్యం అన్నట్టు మీరు మాట్లాడుతున్నారే, మరి ఆ మతానికి చెందిన వాళ్ళు మనుషులు గారా? ఆ మతానికి చెందిన వాళ్ళు మీకు ఓట్లేయలేదా? మీరు రోజు రోజు ఒక హోదాలో ఉన్నారు, ఒక పదవిలో ఉన్నారు, కనీసం ఆలోచన కూడా లేకుండా మీరు మిగతా మతాలు ఏవి ఇంపార్టెంట్ కాదన్నట్టు ఒక మతాన్నే భుజాన వెత్తుకుంటే మరి మిగతా మతాల వాళ్ళంతా ఏమనుకోవాలండి మిమ్మల్ని? మీరా రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేది? ఒక పక్క ఊచకోత జరుగుతుంటే ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు బీజేపీ పార్టీ మణిపూర్ లో ఊచకోత చేస్తుంటే గౌతరాలు అయినా మణిపూర్ అయినా దీనికి అంతటికీ కారణం బీజేపీ పార్టీ కాదా? ఒక పక్క బీజేపీ పార్టీ అంత నీచంగా అంత అంత ఇదిగా చేస్తుంటే ఇంకో పక్క రాహుల్ గాంధీ గారు ప్రేమ కోసం, ఐక్యత కోసం, సోదర భావాన్ని పెంచడం కోసం కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఆయన గురించి మాట్లాడు మాట్లాడుతున్నారు మీరు అంటే మీ స్థాయిని మీరే దిగజార్చుకుంటున్నారు. Thank you, thank you.
పక్క జరగండి అమ్మా. అనిల్.
ఆంధ్ర గడ్డపై ఎదురులేని జేజమ్మ, రాజన్న బిడ్డ నీది రాజీ లేని పోరమ్మ. ఆడి తప్పని మాటకై ఎదురీత నీదమ్మ, అక్రమాల వేటకై స్వాగతాలు నీకమ్మ. భవిత లేక బతుకులేక రగులుతుంది రాష్ట్రము, బాధ్యతగా ముందుకొచ్చి ఇచ్చే అభయాస్తము. అమ్మలాంటి ఆనవై దూసుకొచ్చిన బాణమై, ఆంధ్ర ఆశా దీపమై రాజన్న కొత్త రూపమై. షర్మిలమ్మ మా షర్మిలమ్మ, నీ శక్తి ముందు శత్రువులే నిలవలేరమ్మా. షర్మిలమ్మ ఓ షర్మిలమ్మ, జనం.
భారత్ మాతా కీ.